నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శ్రీవైకుంఠం ఉన్న స్థలం చాలా గొప్పది, పవిత్రమైంది, ఉన్నతమైన క్షేత్రం. శ్రీరంగం, తిరుపతి లాంటివి భూలోకంలో పవిత్రమైన క్షేత్రాలు. భూలోకంలో ఉన్న క్షేత్రాలు శ్రీవైకుంఠానికి సమానం అవుతాయా? ఎంతైనా శ్రీవైకుంఠం గొప్పదనం వేరు కదా అన్న ఆలోచన రావచ్చు. శ్రీరంగం పది మంది ఆళ్వార్ల చేత కీర్తించబడిన క్షేత్రం. అందుకని దాన్ని గొప్ప క్షేత్రంగా, భూలోకంలో ఉన్న వాటిలో దాన్ని గొప్ప క్షేత్రంగా భావించవచ్చు. ఒకవేళ పాండిచేరి, విశాఖపట్నం, హైదరాబాదు ఇలాంటి ఊళ్ళల్లో దేవాలయాలకు వెళ్ళామనుకోండి, అవి ఆళ్వార్ల చేత కీర్తించబడిన దేవాలయాలు కూడా కావు కదా. మరి అందువల్ల ఇవి తక్కువ స్థాయి దేవాలయాలా అని అనుకోగలమా? శ్రీరంగం గొప్పది, ఆగమశాస్త్రం ప్రకారం నిర్మించబడింది, ఆళ్వార్ల చేత కీర్తించబడిన క్షేత్రం. ఆ దేవాలయానికి గొప్పతనం ఉంటుంది. మరి మిగిలిన ఊళ్ళల్లో ఉన్న దేవాలయాల పరిస్థితి ఏమిటి అంటే అన్ని దేవాలయాలు గొప్పవే. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ఠ చేయబడిన దేవాలయాలు అన్నీ గొప్పవే. ఇందులో హెచ్చు తగ్గులు ఏవి ఉండవు. అలాగే వైకుంఠం కంటే భూలోకంలో ఉండే శ్రీరంగం చాలా గొప్ప క్షేత్రం అంటారు. ఒక చిత్రాన్ని జిరాక్స్ తీస్తే ఒరిజినల్ కంటే చాలా అందంగా ఉంటుంది. శ్రీరంగం, తిరుపతి దాని జిరాక్స్ కాపీలు లాంటివి. మన ఊళ్ళోనే ఒక రంగనాథ దేవాలయం ఉందనుకోండి, అది శ్రీరంగానికి జిరాక్స్ కాపీ లాంటిది అవుతుంది. కాబట్టి దానికంటే తర్వాత స్థాయిలో ఉంది అని ఆలోచిస్తే అది తప్పు. శ్రీవైకుంఠానికంటే శ్రీరంగానికి ఔన్నత్యం ఎక్కువ. ఎందుకంటే శ్రీవైకుంఠానికి వెళ్ళడం కష్టం, వెళతామో లేదో తెలియదు, వెళితే తిరిగి రావడం ఉండదు. శ్రీరంగానికి వెళ్ళగలం, ప్రయత్నం చేసి వెళ్ళగలం, తిరిగి రాగలం. ఒకవేళ ఎక్కడో శ్రీరంగానికి దూరంగా ఉన్న వేరే ఊర్లో మనం ఉన్నాం, చాలా దూరం శ్రీరంగం, అంత దూరం మనం పోలేము. మన ఊళ్ళో ఉన్న రంగనాథ దేవాలయానికి వెళ్ళొచ్చు, అదే గొప్ప క్షేత్రమే. రంగనాథ్ ఇక్కడ వెలిసే ఉన్నాడు. పెద్ద నగరాల్లో కాకుండా మారుమూల చిన్న చిన్న ఊళ్ళలో దేవాలయాలు ఉంటాయి. ఆ దేవాలయాలు కూడా గొప్పవే. అక్కడ పరమాత్మ వేంచేసి ఉన్నాడు, మన కోసమే ఉన్నాడు. ఈ దేవాలయాన్ని ఒక దీపం నుంచి వెలిగించబడిన అనేక దీపాలు, దివిటీలు లాంటివి.
ఇందులో ముందు వెలిగించిన దీపం ఒరిజినల్, తర్వాత వెలిగించిన దాని కాపీలు అని చెప్పలేము. అన్నీ ఒక్కలాగే వెలుగుతుంటాయి. ఒక దీపం నుంచి ఎన్ని దీపాలు వెలిగించినా అన్నీ సమానంగానే వెలుగుతూ ఉంటాయి. దీపంలో వెలిగించిన దివిటీలు దీపం కంటే ఎక్కువగా వెలుగుతాయి. అంటే మొదట వెలిగించిన దీపం కంటే దాని నుంచి వెలిగించిన దివిటీలు ఇంకా ప్రకాశమానంగా ఉంటాయి. ఎవరికి ఏ దేవాలయం ఏ దేవుడు దగ్గరలో ఉంటే అక్కడ దర్శించుకోవాలి. అదే గొప్ప దేవాలయం. మన ఊళ్ళో మనకు దగ్గరగా ఉండి దర్శనమిస్తున్నాడు, మన మొర వింటున్నాడు. అంతకంటే ఇంకా ఏం కావాలి? అందరూ ఒక్క చోటుకి వెళ్ళలేం కదా. శ్రీరంగం మనకు గొప్పది, శ్రీరంగం వెళ్ళలేం. మన ఊళ్ళో ఉన్న దేవాలయానికి వెళ్ళవచ్చు. ఇది శ్రీరంగానికి ఏమాత్రం తీసిపోదు. ఏవో కారణాలతో, అనారోగ్యంతో ఊళ్ళో ఉన్న దేవాలయానికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు. మన మనం వినడానికి, మనం దర్శించుకోవడానికి మన గృహంలో సాలగ్రామ రూపంలో ఉన్న పెరుమాళ్ళ చాలు. పరమాత్మ ఒక్కడే, ఆయన అంతటా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తాడు? ఇక్కడే నమస్కారం చేసుకోవచ్చు. కాబట్టి విగ్రహ రూపంలో ఉన్న భగవంతుడికి ఒరిజినల్ అని, జిరాక్స్ కాపీ అని ఉండదు. క్వాలిటీ తగ్గడం, ఒక క్షేత్రం చాలా గొప్పది, మహిమాన్వితం ఇంకొకటి కాదు అని కాదు. పరిపూర్ణ భక్తి విశ్వాసాలతో సేవించుకుంటే ఎక్కడైనా ఆయనను చూడవచ్చు, ఎక్కడైనా దర్శించుకోవచ్చు, ఎక్కడైనా ప్రార్థించవచ్చు. మనలో ఆ భక్తి విశ్వాసం ఉండాలి, అంతే. జై శ్రీమన్నారాయణ.